ఢిల్లీలో ఎయిర్ పొల్యూషన్ మరింత దడ పుట్టిస్తోందా? వాయు కాలుష్యం ఆయువు తీసే స్టేజ్ కు చేరుతోందా? గాలి కాలుష్యంతో క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయా? ధూమపానంతో వచ్చే క్యాన్సర్ గాలి కాలుష్యంతోనూ అటాక్ చేస్తోందా? ఇంతకీ ఢిల్లీలో గాలి కాలుష్యానికి చెక్ పడేదెలా? కొత్త రకం క్యాన్సర్ కేసులపై డాక్టర్స్ ఏం చెప్తున్నారు?
దేశ రాజధాని ఢిల్లీకి ఊపిరి ఆడడం లేదు. వాయు కాలుష్యం తీవ్రత ఏమాత్రం తగ్గడం లేదు. ఢిల్లీలో గాలి నాణ్యత వెరీ పూర్ కేటగిరీలోనే రికార్డవుతుండడం ఆందోళన కలిగిస్తోంది. నవంబర్ మొత్తం గాలి కాలుష్యం డేంజర్ బెల్స్ మోగించగా ఇప్పుడు మరో వారం రోజుల పాటు ఇవే పరిస్థితులు కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉందని వెదర్ ఏజెన్సీలు అంచనా వేస్తున్నాయి. అయితే ఇప్పటికే వాయు కాలుష్యంతో అల్లాడుతున్న ఢిల్లీ ప్రజలను పెరుగుతున్న క్యాన్సర్ కేసులు మరింత దడ పుట్టిస్తున్నాయి. ఢిల్లీ వాసుల్లో అడినో కార్సినోమా అనే ఊపిరితిత్తుల క్యాన్సర్ రకం కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ధూమపానం అలవాటు లేని వారిలోనూ ఈ కేసులు పెరుగుతుండడం షాక్ ఇస్తోంది. సాధారణంగా సిగరెట్తో పాటు ఇతర దురలవాట్ల ద్వారా అధికంగా సంభవించే లంగ్ క్యాన్సర్ కేసులు ఇప్పుడు అలవాటు లేని వారిని కూడా అటాక్ చేస్తున్నట్లు సర్వేలో వెల్లడవుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో లంగ్ క్యాన్సర్ కేసులు తొంభై శాతం దాదాపు సిగరెట్ అలవాటు ఉన్నవారికే వచ్చేవని అప్పటి సర్వేలో తేలింది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో క్యాన్సర్ కేసులు నమోదైన వారిలో దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం మంది ధూమపానం అలవాటు లేని వారేనని స్పష్టం చేసింది. గడిచిన దశాబ్దాల కాలంలో గాలి నాణ్యత పూర్తిగా క్షీణించడంతోనే ఈ రకమైన లంగ్ క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయని తెలిపింది. ఈ ఏడాది the Lancet నిర్వహించిన అధ్యయనంలోనూ షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. గాలిలో నాణ్యత క్షీణించడం కారణంగా అడినో కార్సినోమా క్యాన్సర్ రకం కేసులు అధికంగా పెరుగుతాయని సర్వేలో వెల్లడించింది. ఇక ఢిల్లీలోని గాలి కాలుష్యమే అడినో కార్సినోమా క్యాన్సర్కు ప్రధాన కారణమని డాక్టర్లు అంచనా వేస్తున్నారు. యువకులు, మహిళల్లో ఈ రకం కేసులు ఎక్కువగా రికార్డవుతున్నాయని చెప్తున్నారు. అయితే ఢిల్లీలో గాలి నాణ్యత క్షీణించి క్యాన్సర్కు దారితీస్తున్న పరిస్థితులపై ప్రజలకు అవగాహన కల్పించి తగిన నివారణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఢిల్లీలో ఎయిర్ పొల్యూషన్కు చెక్ పెట్టేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఇటీవలి సుప్రీంకోర్టు సైతం వ్యాఖ్యానించింది. ఈ నేపథ్యంలో వాయు కాలుష్యంపై ఢిల్లీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.